గురుకుల పాఠశాల ఆకస్మిక తనిఖీ పాఠశాల అపరిశుభ్ర స్థితిపై ఎమ్మెల్యే ఆగ్రహం. గన్నేరువరం మండలంలోని రాజీవ్ రహదారి గుండ్లపల్లి స్టేజి వద్ద మహాత్మా జ్యోతిబాపూలే తెలంగాణ రాష్ట్ర బీసీ వెల్ఫేర్ బాలికల రెసిడెన్షియల్ పాఠశాలను ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ సోమవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాల ఆవరణలో నిలిచిన మురికి నీరు, అపరిశుభ్ర వాతావరణాన్ని చూసి ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులతో మాట్లాడి వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఎమ్మెల్యేకు పడుకోవడానికి బల్లలు లేవని, మురికి నీటితో దుర్వాసన, ఈగలు దోమల వలన అనారోగ్యం పాలవుతున్నామని గోడువెళ్లబోసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాఠశాలలో సరైన సదుపాయాలు లేవని అనేకమంది విద్యార్థులు తల్లిదండ్రులు తమకు ఫిర్యాదు చేశారని అందుకోసమే ఆకస్మిక తనిఖీ చేపట్టినట్టు ఆయన తెలిపారు. పాఠశాల ఆవరణలో ఉన్న మురికి నీటి నిల్వ, అసౌకర్యాల గురించి బీసీ వెల్ఫేర్ శాఖ ఉన్నత అధికారులకు ఫోన్ చేసి వెంటనే సమస్యను పరిష్కరించాలని కోరారు. మళ్లీ పది రోజుల తర్వాత పాఠశాలను సందర్శిస్తానని, పాఠశాల విద్యార్థులకు చక్కని చదువుతోపాటు ఆహ్లాదకర వాతావరణం అవసరమని అన్నారు. తన నియోజకవర్గంలోని గురుకుల పాఠశాల విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత తనపై ఉన్నదని, విద్యార్థుల సమస్యల పరిష్కారాన్ని కృషి చేస్తానని తెలిపారు.